అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ రోజుటి కథ బావ మనసు. ఇక కథలోకి వెళ్దాం. ఆ రోజు శుక్రవారం కావటం వలన అమ్మవారికి మందార పూలతో మాల కట్టి అలంకరించాలని దుర్గా ఇంటి ముందున్న మందారపు చెట్టు నుంచి మందారపు పూలను కోస్తుంది. దుర్గా, వేగంగా వచ్చి మజ్జికన్నం పెట్టు, నాకు పొలానికి వెళ్ళటానికి సమయం అవుతుంది. ఆ పనేదో అమ్మకు చెప్పి నువ్వురా. పైగా వరి పంటకు వచ్చింది కనుక వరిని కోయటానికి కూలీలను పెట్టి పంటను కోయించాలి. ఆ వస్తున్నా బావా అంటూ దుర్గ వచ్చి పూజ కోసం పూలు కోస్తున్నా బావా, ఇదిగో ఇప్పుడే మజ్జికన్నం తెస్తా, ఇలా కూర్చో అంటుంది. బావా, నేను నీతో రానా పొలానికి, నీకు చేదోడు వాదోడుగా ఉంటా అంటుంది దుర్గా. నీకెందుకే, పని కోసం కూలీలు పెడతాను కదా, ఈ ఎండలో నువ్వు పొలానికి వస్తే కందిపోతావు. చాలు చాలే బావా, ప్రతిసారి నేను అడుగుతూ ఉంటాను, నువ్వు వద్దంటావు అంటూ మజ్జికన్నం పెరుగు మిరపకాయ పెట్టి పక్కనే కూర్చుంటుంది. బావా, ఆ ఏంటి చెప్పు. అదే బావా, ఈ బుధవారం నా పుట్టినరోజు అంటుంది దుర్గా. ఆ విషయం నాకు తెలుసు అని అంటాడు మంజునాథ్. నువ్వెందుకు మర్చిపోతావు? ఆ రోజు మీ చెల్లి సుధా పుట్టినరోజు కూడా కదా. అది కాదు, నేనంటున్నది వేరే. ఎప్పటి నుంచో చెబుతున్నా కదా, ఖరీదైన మంచి పట్టుచీర తీసుకోవాలనుకుంటున్నానని. దాని గురించి పోయిన పండక్కి సుగుణ ఉంది కదా నా ఫ్రెండు, అది పట్టుచీర తీసుకుందండి. పైగా నా దగ్గర లేదని వెటకారం చేసింది. అవునా, ఏంటిది పక్కనే కూర్చుని ఇంత ముద్దుగా మాట్లాడుతుందని అనుకున్నా, ఇదంతా దానికోసమా? సరేలే, కానీ ఈరోజు రేపు పొలంలో పని ఉంటుంది, తరువాత రోజు పట్టణానికి వెళ్ళి తీసుకుందాం అంటాడు మంజునాథ్. మంజునాథ్ అలా అనేసరికి దుర్గ ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా రెండు రోజుల తరువాత మంజునాథ్ దుర్గని పట్టణంలో ఉన్న షాప్కి తీసుకుని వెళ్తాడు. బావా, ఈ షాప్లో మంచి మంచి పట్టు చీరలు ఉంటాయని మన పక్కింటి పద్మ చెప్పింది అంటూ ఆ షాప్లోకి వెళ్తారు. సరేలే, నీకు నచ్చింది ఎంచుకో, అలాగే సుధాకి మంచి చీర తీసుకో అంటాడు మంజునాథ్. నాకు తెలుసు బావా, మీ చెల్లెలికి తీసుకోమంటావని, ఇంకా ఎప్పుడెప్పుడో ఆ మాట అంటావని ఎదురు చూస్తున్నా. దుర్గా, సుధ పుట్టినరోజు కూడా ఆ రోజే కదా, పైగా అమ్మ కూడా సుధాకి మంచి చీర తీసుకోమంది. మనం చీర ఇస్తే సుధ ఎంతో సంతోషిస్తుంది అంటాడు మంజునాథ్.
ఏమైనంటే ఇటువంటి సెంటిమెంట్ డైలాగ్ కొడతావు, సరే తీసుకుంటానులే అంటూ ఇదిగో బాబు మంచి పట్టు చీరలు చూపించు అంటుంది. అమ్మా, ఈ షాప్లో ఉన్నవి అన్నీ మంచివే. ఈ చీర చూడమ్మా, రాజా సినిమాలో సౌందర్య కట్టింది. ఈ చీర చూడు, నువ్వు నాకు నచ్చావులో ఆర్తి అగర్వాల్ కట్టింది అని షాప్లో సేల్స్మెన్ అంటాడు. ఏంటయ్యా మీ షాప్లో వాళ్ళు వీళ్ళు కట్టిన చీరలే ఉంటాయా? ఇవేవి వద్దు, ఆ పట్టు చీరలు చూపించు అంటూ రెండు పట్టు చీరలు ఎంచుతుంది. బావా, ఈ రెండు చీరలు చూడు, బాగున్నాయా? మంజునాథ్ చూసి ఆరు వేలు పట్టుచీర తన చెల్లెలకని, నాలుగు వేల పట్టుచీర దుర్గాకని అంటాడు. ఏంటి బావా, ఆరు వేలు పట్టుచీర మీ చెల్లెలకా, ఈ నాలుగు వేలు పట్టుచీర నాకా అంటుంది దుర్గా. అది కాదు దుర్గా, ఖరీదు ముఖ్యం కాదు, రంగు ముఖ్యం. ఈ ఎరుపు రంగు నీకు బాగుంటుంది, ఈ చిలకాకు పచ్చ సుధాకి బాగుంటుంది, అందుకోసమే. కావాలంటే నీకు ఇష్టమైనదే చీర తీసుకో అంటాడు మంజునాథ్. చాలు చాలే బావా, నీకు నచ్చిందే తీసుకుంటాను అంటూ ఆ నాలుగు వేలు పట్టు చీరే తీసుకుంటుంది దుర్గా. ఇక వెళ్దామా దుర్గా? బావా, మరొక చిన్న కోరిక. ఏంటది? మనం హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం బావా. దుర్గా, అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బావా, అత్తకి మనం భోజనం చేసే వస్తామని చెప్పా. ఓహో, అన్నీ సిద్ధం చేసుకునే వచ్చావా అంటూ భోజనం చేసి ఇంటికి బయలుదేరుతారు. తరువాత రోజు పుట్టినరోజున వేగంగా లేచి దుర్గకి మంజునాథ్ దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాడు. Thanks బావా అని అంటుంది దుర్గా. ఇంతలో పార్వతమ్మ వచ్చి దుర్గా పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి మంజునాథ్ దుర్గని గుడికి తీసుకుని వెళ్ళి మీ ఇద్దరూ ఆ దేవుడి దర్శనం చేసుకుని రండి అని అంటుంది మంజునాథ్ తల్లి. రెడీ అవు దుర్గా, గుడికి వెళ్దాం అంటూ ఇద్దరు గుడికి వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకుంటారు. ఇంతలో గుడికి దుర్గా స్నేహితురాలైన సుగుణ వస్తుంది. సుగుణను చూసిన దుర్గా సుగుణ దగ్గరికి వెళ్ళి, ఏమే సుగుణ, బాగున్నావా? బాగున్నానే, ఏంటి ఇలా వచ్చావు? ఈరోజు నా పుట్టినరోజు, అందుకోసమే మా బావతో కలిసి ఆ దేవుడి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. చూసావా ఈ పట్టుచీర మా బావ కొనిచ్చాడు, ఖరీదైన పట్టుచీర, ఎంత బాగుంది కదా. ఈ అంచు చూడు ఎంత బాగా మెరుస్తుందో, ఇలాంటివి మరి రెండు కూడా తీసుకున్నాం అని అంటుంది దుర్గా. మనసులో కుళ్ళుకుంటూ ఆ బాగుందే దుర్గా అని చప్పగా అంటుంది సుగుణ.
ఆ ఇక వెళ్ళొస్తామే సుగుణ, పుట్టినరోజు కదా, బోలెడన్ని పనులున్నాయి. పట్టణంకెళ్ళి హోటల్లో భోజనం చేసి కేక్ కూడా అక్కడే కట్ చేద్దామని అంటున్నాడు మా బావ, వస్తామే అని బడాయి వదిలింది దుర్గా. మంజునాథ్, ఏంటి దుర్గా నువ్వంటున్నది? నువ్వు ఊరుకో బావా, ఆ సుగుణ దగ్గర అలానే మాట్లాడాలి, లేకపోతే నా దగ్గర ఎంతో ఓవర్ చేసిందో నీకు తెలుసా? దాని మొగుడు టీచరని, నువ్వు వ్యవసాయం చేస్తున్నావని దానికి ఎంత చిన్న చూపో నీకు తెలుసా? అందుకే అది కుళ్ళుకోవాలనే జలక్కిచ్చా. సరే బావా, ఇక పద ఇంటికి వెళ్దాం అని ఇంటికి చేరుకుంటారు. మంజునాథ్, సుధా పుట్టినరోజు ఈరోజే కదా, మీరు వెళ్ళి మీరు కొన్న చీర పెడితే తను ఎంతో సంతోషిస్తుంది. అలానే నా తరపున తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిరండి అని అంటుంది మంజునాథ్ తల్లి పార్వతమ్మ. సరేనమ్మా, కాసేపట్లో బయలుదేరుతాము అని అంటాడు మంజునాథ్ దుర్గలు. మంజునాథ్ దుర్గా వెళ్తూ మధ్యలో సుధా కోసం కేకుని కొని తీసుకుని వెళ్తారు. రెండన్నయ్య అంటూ ఆహ్వానిస్తుంది సుధా. అమ్మా సుధా, బాగున్నావా? నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు Sudha, many more happy returns of the day అంటుంది దుర్గా. అమ్మ కూడా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రత్యేకంగా చెప్పమంది. అమ్మ బాగుందా అన్నయ్య అని అడుగుతుంది సుధా. బాగుంది, నీకిమ్మని ఇవి పంపించింది. ఈ చీర నీకు నచ్చిందా తల్లి? చాలా బాగుందన్నయ్య, ఈ చీర కట్టుకొని వచ్చి ఈ కేక్ కట్ చేయి సుధా అని కోరుతాడు మంజునాథ్. అన్నయ్య ఎందుకు ఇదంతా? సుధా నీకు తెలియదా, నువ్వంటే మీ అన్నయ్యకి పంచ ప్రాణాలని, నువ్వు వేగంగా రెడీ అయ్యిరా అంటుంది దుర్గా. సరే మీరు కూర్చోండి అని కాఫీ ఇచ్చి కొన్ని తినుబండారాలు పెట్టి గదిలోకి వెళ్ళి రెడీ అయ్యి వచ్చింది సుధా. బావలేడా సుధా అని అడుగుతాడు మంజునాథ్. ఆయన పని మీద పట్టణానికి వెళ్ళాడన్నయ్య, ఆయన రావటానికి లేట్ అవుతుందని దిగులుగా అంటుంది సుధా. సరేనమ్మా, ముందు కేక్ కట్ చేయి అని అంటాడు మంజునాథ్. దుర్గా ఇలా రా. ఏంటి సుధా, మనమిద్దరం ఒకే క్లాస్మేట్లమి, స్నేహితులమే కాదు ఒకే రోజు పుట్టాం కూడా, కనుక ఒకే కేక్ కట్ చేద్దాం అని అంటూ కేక్ కట్ చేస్తారు సుధా దుర్గలు. దాంతో సుధా చాలా సంతోషంగా ఉంటుంది. సుధను చూస్తున్న మంజునాథ్ కూడా సంతోషిస్తాడు. అలా సుధా పుట్టినరోజుని జరిపి సుధా చేతులతో వండి వడ్డించిన భోజనం తిని ఊరికి బయలుదేరుతారు. సుధా ఇక వెళ్ళొస్తాం తల్లి అని మంజునాథ్, బాయ్ సుధా అని దుర్గా అంటారు. అన్నయ్య మీరు వచ్చి కేక్ కట్ చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటుంది సుధా. నేను నిన్ను ఇలా చూసినందుకు నా మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది సుధా, ఇక ఉంటాను తల్లి అని బయలుదేరుతారు. బావా నువ్వు హ్యాపీనా అని అంటుంది దుర్గా. చాలా సంతోషంగా ఉన్నా, మరి నువ్వు దుర్గా అంటాడు మంజునాథ్. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే, నీ సంతోషమే నా సంతోషం అని కబుర్లు చెప్పుకుంటూ దారి మధ్యలో ఒక చోట బండి ఆపుతాడు మంజునాథ్. ఏంటి బావా ఇక్కడ ఆపావు? నువ్వు ఇక్కడ నిల్చో, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, చిన్న పని ఉంది. ఏం పని బావా? పొలానికి పట్టిన పురుగుకి మందు కొనాలి అని చెప్పి వెళ్ళి తీసుకుని వచ్చి బయలుదేరుతారు. కాసేపట్లో చేరుకుంటారు ఇంటికి. ఇంటిలో అడుగుపెట్టిన వాళ్ళని సుధా ఎలా ఉంది అని అడుగుతుంది మంజునాథ్ తల్లి పార్వతమ్మ. బాగుందత్తమ్మ, మీకోసం ఈ పిండి వంటలు పంపించింది, తీసుకోండి అంటుంది దుర్గా. ఆ రాత్రి పడక గదిలోకి వచ్చిన దుర్గని కళ్ళు మూసుకో అంటాడు మంజునాథ్. ఎందుకు బావా? ముందు మూసుకో అంటాడు. బావా ఏంటి చెప్పు, ఒక్క క్షణం కూడా ఉండలేవేం అని బెడ్డపై కూర్చుని పెట్టి ఇక కళ్ళు తెరువు అంటాడు. దుర్గా కళ్ళు తెరిచి చూస్తే తనకి ఇష్టమైన వెన్నెల ఫ్లేవర్తో కూడిన కేక్. బావా దీనికోసమేనా నువ్వు అక్కడ బైక్ ఆపి వెళ్ళావు? అవును, అందుకే ముందు కేక్ కట్ చేయి అంటాడు మంజునాథ్. దుర్గా కట్ చేసి బావా అంటూ మంజునాథ్కి తినిపిస్తుంది. మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు బంగారం అని దుర్గకి తినిపిస్తాడు మంజునాథ్. చాలా thanks బావా, నా కోసం నాకు ఇష్టమైన కేక్ని తెచ్చినందుకు. ఈ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ ఆనంద సమయంలో దుర్గా ఆ మాటనవా ఒక్కసారి అని అంటాడు మంజునాథ్. దానికి చల్ చాలే బావా అని దుర్గా అంటుంది. దాంతో దుర్గని దగ్గరికి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి హృదయానికి అద్దుకుంటాడు మంజునాథ్. బావా నీకొకటి చెప్పనా? I love you బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటాడు మంజునాథ్. చెప్పలేనంత అంటుంది దుర్గా. దుర్గా మరో విషయం, అదే మొన్న మొదటి రాత్రి చెప్పాను కదా. ఆ అదా, అప్పుడే మనం పిల్లలు కనొద్దు, మా చెల్లెలు సుధాకి పుట్టినాకే తరువాత మనం కందాం అని అంటావు అదే కదా.
ఎన్నిసార్లు చెప్తావు బావా, దయచేసి నా కోసం ఈ కోరిక కాదనకు దుర్గా. నీకు మీ చెల్లెలంటే ఇష్టం, నాకు నువ్వంటే ప్రాణం. ఇక నీ మాట కాదంటానా? సరే బావా, నీ కోసం ఒప్పుకుంటా అంటూ ఆ రాత్రి వరకే ఆపి నిద్రపోతారు. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. దయచేసి please watch my videos, like, share and subscribe.